ఇది ఎన్నో ఏళ్ళ, ఇంతకుముందు రాజేంద్రన్న చెప్పినట్టు ఎన్నో ఏళ్ల కల మల్కాజ్గిరికి. ఇంతకుముందు ఒకసారి 2014లో ఎప్పుడో శిలాఫలకం వేసిండ్రు. అప్పుడు రాజేంద్రన్న కూడా మన గవర్నమెంట్ లోనే ఉండే, మరి అప్పుడు మంత్రిగా కూడా ఉండే రాజేంద్రన్న. మరి ఎందుకో అప్పుడు అది ఖాళీకపోయింది. దాన్ని అట్లనే పెండింగ్ పెట్టుకొని మనము ఉండాల్సిన ప్రాబ్లం ఇప్పటిదాకా కూడా మల్కాజ్గిరి ప్రజలందరూ కూడా దానికి ఫేస్ చేస్తున్నారు. ఇంకొకటి ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే వాజ్పేయి నగర్ ఆర్యూబి ముఖ్యంగా ఇక్కడ 2 లేన్లు 9 మీటర్ల వెడల్పుతోటి 120 మీటర్ల పొడవుతోటి ఈ యొక్క రైల్వే వంతెనని మనం నిర్మించుకుంటున్నాం. దీంట్లో ముఖ్యంగా 74.5 కోట్ల రూపాయలు ఇవాళ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నది. ఇక్కడ రైల్వే అధికారులు కూడా నాకు తెలిసి నాకు ఆర్ఎండ్బి వాళ్ళని కూడా పిలిస్తే బాగుంటుంది అనేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆర్ఎండ్బి అధికారులు కూడా చాలా సమన్వయం చేసుకుంటూ రైల్వే అధికారులతోటి సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళిన సందర్భంగా ఉంది. ఇక్కడ ఎందుకు చెప్తున్నా ఈ యొక్క మాట అంటే 130 ఇండ్లు పోయే పరిస్థితి ఈ బ్రిడ్జ్ వల్ల ఉంటుండే. దాన్ని కేవలం 8 ఇండ్లకు తీసుకురావడానికి ఆర్ఎండ్బి రైల్వే అధికారులు దీనికి పాటుపడ్డారు. రైల్వే వాళ్ళని రిక్వెస్ట్ చేసి రైల్వే ల్యాండ్లకి ఈ యొక్క అలైన్మెంట్ చేంజ్ చేసుకొని మనం గ్రేడియంట్లను కూడా మనం 1:20 పెట్టుకున్న కారణంగా ఇలా విడుపు అంటే పొడవు దీన్ని తక్కువ చేసుకొని ముందుకు తీసుకుపోయిన సందర్భం. దీంట్లో ప్రతి ఒక్క ఈఎన్సి ఆర్ఎండ్బికి సంబంధించి అదేవిధంగా డిఆర్ఎంలు రైల్వే ఇంజనీర్లు కూడా అహర్నిశలు ఇలా శ్రమించిందని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఇంకొకటి సఫిల్ కూడా ఇది ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పుడున్న పెద్దలు, అప్పుడున్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, సఫిల్ కూడా రైల్వే మూసేయండి, మాకు అవసరం లేదు, ఎందుకంటే ఉత్తమ్ నగర్ లో మాకు బ్రిడ్జ్ వస్తున్నా చెప్తున్న సందర్భం కూడా ఉండే. ఇవాళ ఇది 12 కోట్లతోటి రైల్వే వాళ్ళు ఇస్తున్నారంటే మనం ఎంత ప్రెషర్ పెడుతున్నామో మీరు దయచేసి అర్థం చేసుకోవాలా. ఎందుకంటే పొద్దున్న లేస్తే చాణక్యపురి అనేది, చాణక్యపురి మధ్యలో మళ్ళీ బలరాం నగర్, దేవీ నగర్ వీళ్ళ మధ్యలో పొద్దున్న లేస్తే అక్కడ కొట్లాడుకునే అవకాశం. ఎందుకంటే ఉత్తమ్ నగర్ పోవాలంటే ఈ చాణక్య నగర్ మీదికించే పోవాల్సిన సందర్భం మనందరికీ తెలుసు. అక్కడ వాళ్ళు బ్యారికేడ్లు పెట్టడము, పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేయడము, అక్కడ యాక్సిడెంట్లు జరగడం, ఎందుకంటే ఆ కాలనీ రోడ్లన్నీ కూడా చిన్నగా ఉంటే మళ్ళీ వాళ్ళని పోయి రిక్వెస్ట్ చేసుకున్నందుకు మనకు 12 కోట్లతోటి ఒక చిన్న 3x3 ఒక చిన్న వెంట్ని ఒక 3 వీలర్స్ కి 2 వీలర్స్ కి సరిపోయేంత వాళ్ళు మనకి ఇవ్వడం కూడా మనం అక్కడ చూస్తున్నాం. ఇక్కడ మీరు ఈ రైల్వేకి సంబంధించి ఒక చిన్న ఇష్యూ మీరు ఇక్కడ గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రైల్వే బ్రిడ్జ్లకు ఫండింగ్ ఏ విధంగా వస్తుంది, ఫండింగ్ ఏ విధంగా ముందుకు పోతుంది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటది. ఫిబ్రవరి 22, 2022లో రైల్వే బోర్డు ఒక నిర్ణయం తీసుకుంది. దాని తర్వాత మన సారీ సెప్టెంబర్ 22లో, మళ్ళా తర్వాత ఫిబ్రవరి 23లో ఒక రైల్వే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంది అంటే పెడితే టోటల్ గా మేమన్నా పెడతాము రైల్వే తరఫు నుంచి, రైల్వే బోర్డు తరఫు నుంచి, రైల్వే డబ్బుల నుంచి, లేదంటే స్టేట్ గవర్నమెంట్ అన్న మొత్తం పెట్టుకోవాలి. ఎందుకంటే సగం సగం పెట్టడం మూలాన చాలా ఇంతకుముందు పోయిన మీటింగ్ లో కూడా రాజేంద్రన్న చెప్పిండు, మనకు మేడ్చల్ల 2 ప్రాజెక్టులు, ఒకటి గుండ్లపోచంపల్లిలో, ఒకటి గిర్మాపూర్ దగ్గర కూడా ఆగిపోయిన సందర్భాలు మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు పెట్టు నేను పెట్టు, నువ్వు పెట్టు నేను పెట్టు అని నీ ఫండ్ లేదు నా ఫండ్ లేదు అనుకుంటా మనం ఆగిపోతున్నాం. కాబట్టి రైల్వే బోర్డు ఈ నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే రైల్వేకి ఇప్పుడు ఇంతకుముందు మన డిఆర్ఎం గారు చెప్పిండ్రు, ఏమని చెప్పిండ్రు, ఇక్కడ అత్యధిక రద్దీ ఉన్న స్టేషన్ ఇది, అంటే వాళ్ళకి అవసరం. ఎందుకు ఇక్కడ ఈ గేట్ వలన వాళ్ళకి సిగ్నలింగ్ వ్యవస్థ కానీ, ట్రాకింగ్ వ్యవస్థ కానీ యాక్సిడెంట్ల రూపంలో అనేక కోట్ల రూపాయలు వాళ్ళకి లాస్ వస్తుంది. కాబట్టి వాళ్ళు ముందుకొచ్చి మేం చేస్తామన్నారు. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ పెట్టేది కూడా మీకు చెప్తా, ఆలుగడ్డ బావి చిలకలగూడ దగ్గర 20 కోట్ల రూపాయలు ఆల్రెడీ రైల్వే బోర్డుకి సబ్మిట్ చేసి అక్కడ ప్రాజెక్ట్ కూడా నిర్మించుకుంటుంది. అంతేందుకు మన దగ్గర రామకృష్ణాపురం రైల్వే బోర్డు ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇచ్చి ఇక్కడ మాకు ఇబ్బంది ఉంటుంది, మీరు దయచేసి దీని మీద దృష్టి పెట్టాలనుకున్నప్పుడు ఆయన కూడా 210 కోట్లతోటి రైల్వే మీదనే ఆయన ఒక అడిషనల్ బ్రిడ్జ్ ను కూడా ఇవ్వడం జరిగింది. అది కాకుండా దాని ఎదురుగానే మనకు ఒక ఆర్యూబి చిన్న వెంట ఉంటది, దాన్ని కూడా వెడల్పు చేయడానికి 40 కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ వీళ్ళకు సమర్పిస్తుంది. ఎవరికి? రైల్వే వాళ్ళకి ఇస్తుంది. శేర్లింగంపల్లిలో కూడా మొన్ననే వీళ్ళు జిహెచ్ఎంసి కౌన్సిల్ మీటింగ్ లో 104 కోట్లతోటి అక్కడ కూడా మన గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్ డబ్బులని రైల్వే బోర్డుకి ఇచ్చేసి, అంటే ఎవరు అవసరం వాళ్ళది, రైల్వేకి అవసరం ఉన్న దగ్గర రైల్వే ఖర్చు పెడుతుంది, స్టేట్ గవర్నమెంట్ అవసరం ఉన్న దగ్గర స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది. అంటే ఇక్కడ ఎవరు పైసలు మనం స్టేట్ గవర్నమెంట్ పెడుతుందని సెంట్రల్ గవర్నమెంట్ పెడుతుందని ఇది నాది నీది అనడం లేదు. మనం తెలంగాణ నుంచి మనం ట్యాక్సులు కడతలేమా? ఇవాళ 4% జనాభా ఉన్న తెలంగాణ 7% జీడిపికి మన తెలంగాణ దేశ జీడిపికి కంట్రిబ్యూట్ చేస్తుందంటే మన రాష్ట్రం ఎంత ముందుంది. మనం ట్యాక్స్ల రూపంలో, మనము అదేవిధంగా జిఎస్టి రూపంలో, డైరెక్ట్ ట్యాక్సెస్ రూపంలో ఎన్నెన్ని పైసలు కడుతున్నామో మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలి. మీరు ఒకసారి మీ దగ్గర అందరి దగ్గర కూడా చాట్ జీపీటీ, మీ దగ్గర ఇవన్నీ జెమిని ఇవన్నీ ఉంటాయి కదా, పర్ప్లెక్సిటీ ఇవన్నీ ఉంటాయి. ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, మనం ట్యాక్సెస్ రూపంలో తెలంగాణ నుంచి ఎన్ని డబ్బులు కడుతున్నాం, మనకు కేంద్రం ఎన్ని డబ్బులు వాపస్ పంపిస్తుంది. మీరు ఒక్కసారి గమనిస్తే అదే వేరే రాష్ట్రాలకు వాళ్ళు కడుతుందంత వాపస్ పంపిస్తుందంత అనేది మీరు చూసుకుంటే మనకు రూపాయికి ఆటాన పైసలు మనకు వస్తుంటే వేరే రాష్ట్రాలకు రూపాయికి 3 రూపాయలు పంపిస్తుండే. ఇది అప్రస్తుతం అనుకోండి, బట్ మనకు మన హక్కు ఇది.
మన ప్రాంతానికి ఇది ఒక హక్కు. ఈ హక్కుని మనం తీసుకోవాలి. ఎందుకంటే ఈ డబ్బులన్నీ మనం కట్టే ట్యాక్సెస్ రూపంలో మనం కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ కడుతున్నాం. సో దయచేసి ఇది ప్రతి ఒక్కరూ గమనించుకొని ముందుకు పోవాల్సిందిగా నేను చెప్తున్నాను. ఇక్కడ మనకి ఇవాళ ఎన్నో రోజుల కల నెరవేరుతున్నందుకు ఇలా ఇంత పెద్ద ఎత్తున పబ్లిక్ కూడా, అంటే కాలనీ వాళ్ళు కానీ నాయకులు కానీ పెద్ద ఎత్తున వాళ్ళ కల సాకారం చేసుకోవడానికి ఇలా ఒక పండుగ వాతావరణమా అనే విధంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని దీన్ని అధిగమిస్తున్నందుకు ఇలా ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ఇలా మల్కాజ్గిరికి అంటే గోల్డెన్ పీరియడ్ అంటారు కదా, బంగారు రోజులు వచ్చినాయని. ఇలా మన కమిషనరేట్ పేరు మల్కాజ్గిరి పెట్టుకుంటున్నాం. ఇలా జోనల్ ఆఫీస్ ని ఇవాళ మన మల్కాజ్గిరికి వచ్చింది. రేపు రాబోయే మున్సిపాలిటీ కూడా మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ గా మనకు వస్తుంది అని చెప్తున్నాం. ఎంపీ పేరు మల్కాజ్గిరి, ఎమ్మెల్యే మల్కాజ్గిరి, జిల్లా పేరు మల్కాజ్గిరి. ఇలా ప్రతి పేరును చూస్తే మనం 141 డివిజన్ లో ఉన్న మల్లన్న దేవుడు చల్లగల్ల మొత్తం కూడా ఇవాళ మల్కాజ్గిరి పేరు వస్తుందనేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇదే కాకుండా మనకు స్టేట్ గవర్నమెంట్ తోటి అనేక పోరాటాలు చేస్తున్నాం. ఏ విధంగా అయితే రైల్వే అధికారులతోటి పోరాటాలు చేసి ప్రాజెక్టులు ఆవశ్యకత వాళ్ళకు వివరించి అవసరమైతే కన్వర్జెన్స్ మీటింగ్స్ పెట్టుకొని రెండు అధికారుల మధ్యలో, అంటే స్టేట్ గవర్నమెంట్ అధికారుల మధ్యలో, మన అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అధికారుల మధ్యలో కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకొని ప్రతి సందర్భంలో వాళ్ళ అలైన్మెంట్ చేంజ్ చేసేసి, అంతేందుకు ఇక్కడ గంగాధర్ గారు అని ఒక మీడియా మిత్రుడు ఉంటాడు, గంగాధర్ కృష్ణ అని ఉంటాడు, మా గణేష్ అన్న ఉంటాడు. వాళ్ళు మా అన్న చిన్న ఇండ్లు, మా భరత్ నగర్ ముంగట మా ఇండ్లు పోతే మాకు ఇబ్బంది అవుతుంది అంటే 132 ఇండ్ల నుంచి కేవలం 8 ఇండ్లకే ఎఫెక్ట్ అయ్యే విధంగా ఇవాళ దీన్ని డిజైన్ చేపించి ఇంజనీర్లతోటి కూర్చోబెట్టి వాళ్ళతోటి అలైన్మెంట్లు చేంజ్ చేసాం. ఇవాళ ప్రతి ఒక్కటి రైల్వే అధికారులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కాబట్టి ఇదే కాదు, స్టేట్ గవర్నమెంట్ తోటి కూడా మనం ఇంతకు ముందు ఆర్కేపురం, ఇది కూడా రైల్వే ఆర్కేపురం బ్రిడ్జ్ రైల్వే వాళ్ళు ఇవ్వాల. బట్ మనం మన స్టేట్ గవర్నమెంట్ ని ముఖ్యమంత్రి గారిని అడిగి ఎంపీగా ఉన్న సంగతి ఆయన మన 200 కోట్ల రూపాయలతోటి ఇవాళ మనకు ఒక బ్రిడ్జ్ ఇవ్వడము, ఒక ఔటర్ రింగ్ రోడ్ లాంటి ఒకటి ఏవోసి అడిషనల్ రోడ్. ఎప్పుడు కూడా ఆర్మీ వాళ్ళు ప్రతి సందర్భంలో మన రోడ్లను మూసేసి మనకు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో మీరు అందరూ కూడా గమనిస్తుంటారు కదా. 23 కిలోమీటర్ల single phase to 3 phase conversion చేసుకోవడానికి వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు పెట్టుకున్న సందర్భం ఉండే. మన కోర్ట్ బిల్డింగ్ ఆగుతుంది, ముందుకు పోతుంది, ఆగుతుంది, ముందుకు పోతుంది. ఆ కోర్ట్ బిల్డింగ్ పర్పస్ కి కూడా మనం దానికి కూడా మొన్న చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి త్వరగా ఆ పనిని పూర్తి చేయాల్సిందిగా, ఆర్ఎండ్బి అధికారులతోటి ఆ డబ్బులు త్వరగా పెట్టాల్సిందిగా అక్కడ కూడా కోరడం కూడా జరిగింది.